చాలా గొప్ప విషయం. మరి ఆయన ఆలోచన నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో మీకు ఎటువంటి క్వాలిటీ, ఎటువంటి మీకు ఫ్రాంచైజ్, ఎటువంటి మీకు బ్రాండ్ ఉన్నది కావాల్సి వస్తే ముఖ్యంగా inner wear, outer wear ladies కూడా ఇక్కడ అన్ని దొరుకుతాయి. మంచి రేటు, మంచి రీజనబుల్ రేటు, చాలా మంచి ఆ, అంటే ప్రిపరేషన్.
నాకు తెలిసిన వరకు చాలా మంచి ఇది ఉంది. సో ముందుగా ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఆ విధంగా ఉపయోగపడాలి, అదే మాదిరిగా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం, దేశం అంతా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరు ఏంటంటే అన్ఎంప్లాయీస్ చాలా మంది తిరుగుతున్నారు. చదువుకున్న వాళ్ళు చాలా మందికి ఎంప్లాయ్మెంట్ లేదు. అలాంటి విషయంలో మహేష్ గారు చాలా ఒక గొప్ప విషయం ఆయన చేశారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలుపు. మరి ఒక వ్యాపారం ఎదగాలంటే దానికి ముఖ్యంగా కావాల్సింది మన వర్కర్స్, స్టాఫ్. అలాగే మంచి స్టాఫ్ దొరకడంతో ఏంటంటే ఆయన నమ్ముకుని ఇన్ని అవుట్లెట్స్, ఇంకా చాలా అవుట్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నాం. సో ఆయన మొత్తానికి ఆయన ఒక ఆలోచనకి, ఆయన శ్రమకి, ఆయన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆయనతో పాటు సపోర్ట్ ఇచ్చినందుకు మీరందరూ సపోర్ట్ ఇచ్చి ఈ ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా వేరియస్ వేరే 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 అంటే స్టెప్ బై స్టెప్గా వేరే వేరే ఆయన గార్మెంట్స్ విషయంలో ఆయన మంచి పేరు రావాలి. ఇంకా ఇది ఒకటే కాకుండా ఇంకా వేరే వ్యాపారాలు కూడా, అంటే ముఖ్యంగా ఎందుకు నేను చెప్తున్నానంటే ఎంప్లాయ్మెంట్ విషయంలో ఆయన ఆయన సాయశక్తి మీద ఆయన చేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఆ ఆశీర్వాదాలు ఆయనకి ఆయన కుటుంబీకులకు ఉండాలి. సో ఆ విధంగా ఈ రోజు నేను వచ్చున్నాను, చాలా సంతోషం. చాలా మంది ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా ఎంతో బిజీగా కూడా వచ్చున్నారు, చాలా మంది విఐపీస్ వచ్చున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మరోసారి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదాలతో ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. మహేష్ గారి పేరు ఇంకా మంచి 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 వ్యాపారాల్లో ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
హాల్లో ఆదోనిలో ప్రజల కోసం మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. ప్రజలకు ఉపయోగపడే ఎన్నో రకాల కార్యక్రమాల్లో మీరు కూడా వ్యక్తిగతంగా పాల్గొనాలని మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా మా మేమందరూ అభిమానించే హీరో మీరు. మీరందరూ కూడా ప్రజల తరఫున ప్రజల కోసం అప్పుడప్పుడు ఆదోనికి రావాల్సిందిగా ఆదోని ప్రజల నుంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం సార్. తప్పనిసరిగా.
అందరి వల్లనే నేను మీకోసం నేను ఎప్పుడూ ఉంటాను. మీ వల్లనే మీ వల్లనే నేను ఈరోజు అన్నమయ్య సినిమా కానీ ఎన్ని సినిమాలు కానీ మీ వల్లనే నేను మీకోసం ఎప్పుడైనా ఉంటాను. మంచి కార్యక్రమాలు ఉంటే తప్పకుండా నాకు ముందే చెప్పి తప్పకుండా వస్తాను. మీకు అన్ని విషయాలు మేము సహకరిస్తాను. Thank you అండి.
మన శ్రీకాంత్ రెడ్డి గారు వారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.